ఈ ఎగ్జామ్ కాన్సెప్ట్లో ముఖ్యంగా మూడు సిలబస్లు మనం పెట్టాం. ఒకటి భారత రాజ్యాంగం, రెండు బహుజన వారియర్స్ జీవిత చరిత్రలు, మూడు అంబేద్కర్ రచనలు ప్రసంగాలు. ఈ మూడిటికి కూడా ఒకదానికొకటి లింక్ ఉంది. ఆ మూడిటితో పాటు ఈరోజు మనం పెట్టుకున్న టైటిల్కి కూడా లింక్ ఉంది. ఇటీవల రెండు రోజుల కిందట తమిళనాడులో ఒక కొత్త బైక్ కొనుక్కొని ఒక పిల్లోడు వెళ్తుంటే, నువ్వు మా ముందు బైక్ నడుపుతావా అనేటటువంటి ఇదితో అందరు చూసే ఉంటారు, రెండు చేతులు నరికిన సంఘటన. ఎందుకు ఈ వాదం అనేది చాలామంది అంత అవసరమా అనేటటువంటి పరిస్థితుల్లో ఇది ఒకటి కనువిప్పు. అదేవిధంగా తెలంగాణలో రీసెంట్గా ఒక ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే మరి ఒక పిల్లోడిని చెరువులో చంపేశారు. అది కూడా ఒక పది రోజులు పదిహేను రోజుల కిందట జరిగిన సంఘటన. పొద్దున్నుండి జరిగిన సభ మొత్తంలో కూడా మనం విన్న దాంట్లో మొదటిగా మన శత్రువు ఏందనేది ఎన్ని ఉంటాం. అంటే ఎవరు శత్రువు అనేది డైరెక్ట్గా చెప్పకపోయినా మన శత్రువు ఏందనేది మనం గ్రహించే ఉంటాం. ఆ సంఘటనకి ఎస్ సార్, ఆ సంఘటన జరగటానికి కారణం బ్రాహ్మణిజం. అంటే అది చేసింది బ్రాహ్మణులు కాదు. బ్రాహ్మణిజం వేరు, బ్రాహ్మిన్స్ వేరు. బ్రాహ్మణిజంలో మనందరం కూడా భాగస్థులం అయ్యే ఉండం. ఏదైతే ఆధిపత్య భావజాలం, సమానత్వాన్ని వ్యతిరేకించే భావజాలం, అసమానతలను ప్రోత్సహించే భావజాలం ఉందో అదే బ్రాహ్మణీయ భావజాలం. ఈరోజు మన సిలబస్లో ఈ బ్రాహ్మణీయ భావజాలాన్ని, ఈ భావజాలం ఎవరినైతే చంపాలనుకుందో వాళ్ళ చరిత్రలు చదవమంటున్నాం. ఏం తప్పు చేశారో మరి బుద్ధుడు కానీ, మహాత్మా జ్యోతిబా పూలే కానీ, మరి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, అక్కడి నుండి కాన్షీరామ్ మాన్ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వరకు కూడా మనం దీంట్లో చదవమంటున్నాం. బ్రాహ్మణిజానికి వీళ్ళ వల్ల వచ్చిన ప్రమాదం ఏంది అంటే, వాళ్ళ బ్రాహ్మణిజానికి శత్రువులు అంటే మనకి హీరోలు, సమానత్వాన్ని కోరుకునే వాళ్ళకి మన హీరోలు. మన హీరోల చరిత్రను మనం చదవమని. బాబాసాహెబ్ ఏం చెప్పాడు? చరిత్ర చదవకపోతే, చరిత్ర తెలియకపోతే నువ్వు చరిత్ర నిర్మించలేవు. బ్రాహ్మణీయ భావజాలాన్ని మొత్తంగా కాకపోయినా సగం వరకు కంట్రోల్ చేసినటువంటి భారత రాజ్యాంగాన్ని చదవమంటున్నాం.
మొత్తంలో కామను ఒకటే ఉంటుంది. అదేవిధంగా మరి సగం భారత రాజ్యాంగం ద్వారా అయిపోతే ఇంకా సగం ఉంది, కనబడని మానసికంగా ఉండేటటువంటి బానిసత్వం ఈ బ్రాహ్మణీయ భావజాలాన్ని పోష పోషిస్తుంది. ఆ సగ బ్రా బ్రాహ్మణీయ భావజాలాన్ని చంపాలంటే మనకి యుగ పురుషుల్లో బుద్ధుడి తర్వాత రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక గొప్ప సిద్ధాంతాన్ని మనకిచ్చెళ్ళాడు. అలాంటి గొప్ప థీరీని, ఈ బ్రాహ్మణీయ భావజాలాన్ని అంతం చేసి సమానత్వాన్ని సాధించడానికి ఇచ్చినటువంటి అంబేద్కర్ రచనలు, ప్రసంగాల్ని మూడవ సిలబస్గా పెట్టాం. ఈ మూడిట్లో శత్రువు మనకి బ్రాహ్మణీయ భావజాలమే. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి రచనలో కూడా మనకిచ్చిందేంటి? ప్రతి రచనలో కూడా ఆయన ఇచ్చింది సమానత్వాన్ని సాధించటానికి అనేక రా ఆర్థిక, సాంఘిక, రాజకీయ అంశాలు చర్చించినప్పటికీ బౌద్ధాన్ని మనకి ముఖ్యమైన మార్గంగా బాబాసాహెబ్ సూచించాడు. మరి బౌద్ధం అనగానే మనం వెనక్కి వెళ్ళిపోతాం, బౌద్ధం అనగానే మనం వెనక్కి వెళ్ళిపోతాం. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఐదు ఫిలాసఫికల్ రచనల్లో ప్రతి దాంట్లో కూడా బౌద్ధ మతం గురించే ఉంటుంది. అంతిమంగా భారతదేశమే కాదు ప్రపంచ మతంగా అభివృద్ధి చెందాలని బౌద్ధ మతాన్ని బాబాసాహెబ్ కోరుకున్నాడు. మరి ఈరోజు మనం తీసుకున్న దాంట్లో అంబేద్కరిజం, ప్రధానంగా బుద్ధిజం. వ్యక్తిగత సంస్కరణలు కోరుకునేది బుద్ధిజం అయితే, వ్యక్తిగత సంస్కరణలతో పాటు మరి మారుతున్నటువంటి కాలానుగుణంగా ఆధునిక కాలంలో ఆర్థిక, రాజకీయ, సాంఘిక అంశాల మీద విస్తృతంగా మరి అధ్యయనం చేసి చర్చించిన అంశాలను మనకి అందించినటువంటి అంబేద్కరిజంను మరి మనం ఫాలో అవుదాం.
జై భీమ్, జై భీమ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.